హలో బిజీ పీపుల్, నమస్తే. శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందరూ పూజల్లో హడావిడిగా ఉండుంటారు. మేము కూడా అదే పనిలో ఉన్నాము. శ్రావణ మాసం అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది షాపింగ్, varalakshmi pooja. షాపింగ్ అయితే ఎలానో ఇప్పుడు చేసే సీన్ లేదు. ప్రజెంట్ అయితే varalakshmi poojaకి అన్నీ రెడీ చేస్తున్నాము. మంచిగా డెకోర్ చేయాలని చెప్పేసి అనుకున్నా, అందుకని చెప్పి సింపుల్గా మన బడ్జెట్లో అయిపోయేలాగా ఇలా తమలపాకులతో అయితే డెకోర్ చేద్దామని చెప్పేసి పూజ బ్యాక్డ్రాప్కి ట్రై చేస్తున్నాము. థర్మోకోల్ షీట్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి 30 రూపీస్ అంతే. మొత్తము నాకు ఈ బ్యాక్డ్రాప్ అంతటికి కలిపి 100 రూపీస్ కూడా అవ్వదు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా, ఇంకా చాలా ట్రెడిషనల్ వైబ్, ఇంకా డివోషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది దీంతో. గుండె సూదులు ఉంటాయి కదా, పిన్స్ పెట్టి మొత్తం ఈ తమలపాకులు అన్నింటినీ కూడా ఒక ఆర్డర్లో పిన్ చేసుకుంటూ వచ్చేసాను. Poshak అయితే నేను కూడా హెల్ప్ చేస్తా అన్నాడు. వాడిని వర్క్లో ఇన్వాల్వ్ చేస్తే మనకి డిస్టర్బెన్స్ ఉండదని చెప్పి వాడితో కూడా కొన్ని అయితే పిన్ చేయించేశాను. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంటి దగ్గర అవైలబుల్గా ఉండే వాటినే కలర్ మ్యాచింగ్ ఏదైతుందో చూసుకొని వాటిని అయితే సెట్ చేసేసాను. ఈ ప్రిపరేషన్ అంతా కూడా ముందు రోజు నైట్ అంటే థర్స్డే నైటే చేసేసాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లెగిసి ప్రసాదాలు వండుకొని చాలా పెద్ద టాస్క్ కదా, ఇంకా టైంని కూడా మేనేజ్ చేయడం కష్టమవుతుంది. అందుకని చెప్పి ముందు రోజే ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి చూడండి, మంచి డివోషనల్ లుక్తో రెడీగా కూర్చొని పీటను అయితే అరేంజ్ చేస్తున్నాను. ముగ్గు పెట్టి, పసుపు రాసి ముగ్గు పెడతారు కదా, సో ఇలా పద్మం వేసి సెట్ చేస్తున్నా. మమ్మీ ఇంకా సాయి అయితే ప్రసాదాలు వీటిలో అయితే బిజీగా ఉన్నారు. ఇలా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ చుట్టూ చూడగానే ఇది నేనైనా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి కదా, సో వీటిని ఖచ్చితంగా క్యాప్చర్ చేసుకోవాలి. ఇంకా పద్మం వేయడం ఇలాంటివన్నీ బిఫోర్ మ్యారేజ్ చాలా ఎక్కువే చేసేదాన్ని. ఖచ్చితంగా ఇలా పూజ టైం వచ్చిందంటే నేనే పీట అరేంజ్ చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి, బట్ it's okay, బాగానే వేసా అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ గుమ్మానికి బొట్లు పెట్టడం కూడా చాలా మ్యాండేటరీ కదా. పసుపు, కుంకుమ ఇంకా బియ్య పిండితో వీటిని అన్నిటిని అయితే అరేంజ్ చేసేస్తున్నాను. బియ్య పిండితోనే ఎందుకు ముగ్గు వేస్తారన్నది మీ ఎవరికైనా తెలుసా? నాకు తెలిసిన కాన్సెప్ట్ ఏంటి అంటే, బియ్యంతో మనము ముగ్గు వేస్తే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, చీమలు ఇలాంటివన్నీ కూడా దానికి ఫుడ్ కింద యూజ్ చేసుకుంటాయి. అందుకని పర్టికులర్గా ముగ్గు పిండితోనే ముగ్గు వేయాలి, బియ్య పిండితోనే ముగ్గు వేయాలని చెప్పేసి అంటారు. ఇది నాకు తెలిసిన పాయింట్, నిజమో కాదో మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా ఇది వచ్చేసరికి the best part పూజ టైంలోని ప్రసాదాలు చేయడము. ఇక్కడైతే ఫుల్ ఫన్ ఉంటుంది. వాటిని చూసి తినకుండా ఆగలేము, అలా అని చెప్పి తినలేము కూడా, ఎందుకంటే మమ్మీ వచ్చిందంటే వేసేస్తుంది ఇద్దరిని కలిపి. ఇక్కడ నేను మా చెల్లి కలిపి ఎవరు ఫాస్ట్గా చేస్తారు, ఎవరు నీట్గా చేస్తారు అనేది చిన్న ఛాలెంజ్ అయితే నడుస్తూ ఉంది. మమ్మీ అయితే వీటి పిండిలన్నీ కూడా రెడీ చేసి పెట్టేసింది నేను బయట డెకరేషన్ ఇవన్నీ చేసేసరికి. ఇక్కడ వచ్చేసరికి 9 ఐటమ్స్ అయితే చేస్తున్నాము ప్రసాదం కోసము. వాటి ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. మేము చేసేది అయితే అప్పాలు, పాలకాయలు, అంటే వరిపిండిని బెల్లంతో కలిపి చేస్తారు. చాలా యమ్మీగా ఉంటుంది. పర్టికులర్గా ఈ ప్రసాదాలన్నీ కూడా మనకి ఏవి ఫేవర్ ఉంటాయో, మనకి ఇష్టంగా ఏముంటాయో వాటినే కదా ప్రిఫర్ చేస్తాము. ఇవి వచ్చేసరికి Poshakకి చాలా ఇష్టము అప్పాలు, పాలకాయలు అన్నవి, అందుకనే వీటిని ఎక్కువ ఫోకస్డ్గా చేస్తున్నాము.
ఇంకా varalakshmi pooja అనేసరికి మెయిన్గా ఉండేవి తోరణాలు. వీటిని అయితే 5 వరుసలు లేదా 9 వరుసలు ఇలా వేసుకుంటారు కదా థ్రెడ్ని. సో వీటిని అయితే పసుపులో ముంచి తోరణాలు రెడీ చేస్తున్నాను. ఇవన్నీ పనులు కూడా మనకేం ఎక్స్ట్రాడినరీగా వచ్చి కాదు, బట్ ఏంటంటే మమ్మీకి హెల్ప్ చేయాలి కాబట్టి. ఇప్పటి వరకు పోషక్ లెగలేదు, ఇప్పుడు టైంకి లెగిసి మొత్తం ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఇచ్చేయమని చెప్పి ఫుల్ గొడవ చేస్తున్నారు. డాడీ అయితే వాడిని కొంచెం మేనేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఇప్పుడే రెడీ చేసి బయటికి తీసుకెళ్తా ఉన్నారు. ఇలాంటి పూజ టైంలో పోషక్ ఆపడం అయితే చాలా కష్టము, మనకా ఎనర్జీ ఉండదు, వాడినా ఆపలేము. ఫైనల్లీ వాడైతే విన్ అయిపోయాడు. ఆ ఫ్రూట్స్లో నుంచి యాపిల్ అయితే తీసుకొని తినేశాడు. పిల్లల కన్నా కాదులే, ఫస్ట్ దేవుడు పిల్లలు సమానం అంటారు కదా, సో అందుకనే పోషక్కి అయితే ఫ్రూట్ ఇచ్చేసాము, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ ఫైనల్గా ముందుగానే రెడీ చేసి పెట్టుకుని బ్యాక్ డ్రాప్ని ఇంకా పీటని అయితే అరేంజ్ చేస్తున్నాను. దేవుడిని మొత్తం అలంకరించిన తర్వాత రిమైనింగ్ ప్రసాదాలన్నీ పెట్టాలి కదా. ఇవి వచ్చేసరికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే, ఇంటి దగ్గర ఆల్రెడీ ఉన్న వాటిని క్లీన్ చేసి మంచిగా ఇలా సెట్ చేస్తున్నాను. వీటన్నిటినీ కూడా పిన్స్తోనే గుండు సూదులతోనే పెట్టేశాను, తర్వాత ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. నేను ఎంతో కష్టపడి సెట్ చేసినా మమ్మీకి అయితే ఎక్కడో చిన్న వెళ్తి, వాళ్ళ సాటిస్ఫాక్షన్ వాళ్ళది కదా. వీటి మధ్యలో ఈ చామంతి పూలు అయితే మిస్ అయ్యాయి అంట. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అయితే అల్టిమేట్ ఉంటుంది అని చెప్పి చిన్న ఆర్గ్యూనే జరిగి లాస్ట్కి అయితే వీటినే పెట్టించేసింది నాతో. నిజమే, కొన్ని కొన్ని చూస్తే వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. ఇది పెట్టిన తర్వాత దీని లుక్ ఇంకొంచెం బెటర్ అయిందని చెప్పి నాకు అనిపించింది. సో వాటిని కూడా కొంచెం యాడ్ చేసేసాను. ఈ కంప్లీట్ లుక్ అయితే అరటి చెట్లతో ఫినిషింగ్ ఇచ్చేసాను. చిన్న చిన్న అరటి చెట్లని పెద్ద సైజు లోటా చంబు అంటాం కదా, వీటిలో రైస్ వేసేస్తే అవి స్టాండ్ అవుతాయి ఇంచక్క. వాటిని పెట్టేసి 2 సైడ్స్ని కూడా అరేంజ్ చేసేసాము. ఇవి పెట్టిన తర్వాత లుక్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందని అనిపించింది. బ్యాక్గ్రౌండ్ ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుండేది, బట్ ఓవరాల్ లుక్ అయితే పర్లేదు. పూజ దగ్గర రెడీ అయిపోయింది, ప్రసాదాలు రెడీ అయిపోయి అన్నీ సెట్ అయిన తర్వాత ఇప్పుడు మన టర్న్ అనమాట. varalakshmi pooja అంటేనే మనం మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పి అయితే నేను నా మ్యారేజ్ టైం లుక్ని రిక్రియేట్ చేద్దామని అనుకున్నాను. దాన్ని అయితే గెట్ రెడీ విత్ మీ షార్ట్ని అయితే అప్లోడ్ చేస్తాను, అది ఎలా ఉందో చూసేయండి. ఫైనల్లీ మా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో పూజను ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇంకా మాది ఎలా ఉందో కూడా చెప్పేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Thanks for watching and keep in touch for more videos.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं।